ప్రస్తుతం దక్షిణాదిలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ అంటే ఠక్కున గుర్తొచ్చే పేరు త్రిష. సెకండ్ ఇన్నింగ్స్లోనూ వరుస సినిమాలతో దూసుకుపోతుంది. ఈ హీరోయిన్ తర్వాత అదే స్థాయిలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్న మరో ముద్దుగుమ్మ Manju Warrier. సౌత్ ఇండస్ట్రీలో సెకండ్ ఇన్నింగ్స్లోనూ సత్తా చాటుతున్న హీరోయిన్లలో Manju Warrier ఒకరు. 46 ఏళ్ల వయసులోనూ కుర్ర భామలకు గట్టిపోటీనిస్తుంది. మలయాళీ చిత్ర పరిశ్రమలో ఆమె లేడీ సూపర్ స్టార్. 14 ఏళ్లపాటు నటనకు దూరంగా ఉన్న ఈ భామ ఇప్పుడు దక్షిణాదిలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్లలో ఒకరు. ప్రస్తుతం మంజు తన సినిమాలకు 50 లక్ష రూపాయల నుంచి 1 కోట్ల రూపాయలు వరకు వసూలు చేస్తుందని సమాచారం. మలయాళీ సినిమాకు 50 లక్ష రూపాయలు, తమిళ చిత్రాలకు 1 కోట్ల రూపాయలు వసూలు చేస్తుందని సమాచారం. సినిమాలే కాకుండా అటు ప్రకటనలతోనూ భారీగానే సంపాదిస్తుంది. నివేదికల ప్రకారం Manju Warrier ఆస్తులు మొత్తం దాదాపు 150 కోట్ల రూపాయలు ఉన్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే 19 ఏళ్లకే నేషనల్ అవార్డు అందుకున్న మంజు 20 ఏళ్ల వయసులోనే తోటి నటుడు Dileep కుమార్ను వివాహం చేసుకుంది. వీరికి పాప కూడా జన్మించింది. పెళ్లి తర్వాత నటనకు పూర్తిగా దూరమైంది Manju Warrier. కానీ Dileep మరో హీరోయిన్ కావ్యను ప్రేమించడతో అతడి నుంచి డివోర్స్ తీసుకుంది. 14 ఏళ్లకు రీఎంట్రీ ఇచ్చింది.